డిసెంబర్ ముప్పై ఒకటో వర ముప్పై ఒకటో తారీఖు వరకు పోలీసులను డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు నలభై రెండు కుటుంబాలకు సుప్రీంకోర్టు ఊరటనిచ్చింది డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు సుప్రీంకోర్టు ఊరట పొందిన ఈ కేసులో నలభై రెండు కుటుంబాలు సుప్రీం లో కేసు పెండింగ్ ఉండగానే ముప్పై ఒకటో తారీఖు వరకు ఊరేట ఉండగానే ఇక్కడ పోలీసులను అడ్డు పెట్టుకొని ఏకంగా రెండు వందల పై మంది పోలీసులు ఇక్కడ వచ్చి ప్రైవేట్ పార్టీకి మద్దతు తెలుపుతూ ఈ నలభై రెండు ఇళ్లకు సంబంధించిన బాధితులను నిర్దాక్షిణ్యంగా వాళ్ళ ఇంట్లో ఉండగానే వాళ్ళ ఇళ్ళని కూడా పగలగొట్టడం జరిగింది వీళ్ళందరినీ రోడ్లు పండేయడం జరిగింది నేను అడుగుతా ఉన్నాను ప్రభుత్వ పెద్దల ప్రమేయంతోనే వారి సహకారంతోనే వారి ఆశస్సులతోనే ఇంత అకస్మాత్తుగా సుప్రీంకోర్టులో డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున వరకు గడువు ఉంది అని తెలిసినా కూడా అధికార దుర్వినియోగం చేస్తూ వీళ్ళందరినీ రోడ్డు పాలు చేయడం జరిగింది నేను అడుగుతా ఉన్నాను ఇక్కడే

వీళ్ళు ఇల్లు కట్టుకొని ఏదైతే ఉంటా ఉన్నారో కరెంటు మార్కెట్ విలువ దాదాపుగా నూట యాభై కోట్లు పై చిలుపు నూట యాభై కోట్ల పై చిలుపు ప్రాపర్టీకి ప్రైవేట్ వ్యక్తులు దీంట్లోకి ఎంటర్ అయ్యారు రెండు వేల పదహారులో అంటే అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే రెండు వేల పదహారులో ఒక పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరం డేటెడ్గా రెండు వేల